C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. tandur పట్టణం కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్, డైరెక్టర్ సతీష్ ఆధ్వర్యంలో వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివేకానంద వేషధారణలో ఆకట్టుకున్నారు. విద్యార్థులు పలు సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు. అనంతరం పట్టణంలోని శాంతమాల్ చౌరస్తాలో ఉన్న వివేకానంద విగ్రహం వద్దకు ర్యాలీగా వెళ్లారు. వివేకానందుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుని ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కుమార్.
మళ్ళీ ఆగాల? సరే, ఆగుతా, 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 ఆగుతా.
स्वामी जी का क्या संदेश? भारत माता की, भारत माता की, वंदे।
स्वामी जी का क्या संदेश? स्वामी जी का क्या संदेश? भारत माता की, भारत माता की। కార్యక్రమాన్ని మొదలు
సంపన్నంగా విరాజిల్లవలసిన మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లో బ్రతుకుతున్న కాలమది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపం. ఆయనే స్వామి వివేకానంద. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శమైన, ఇండియాలోని యువతకు రోల్ మోడల్, భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధులు చేయగలిగే గొప్ప వక్త. బ్రతికింది కేవలం 39 సంవత్సరాలే. కానీ మరొక 1000 సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని ముద్ర వేశారు.
స్వామి వివేకానంద 1863వ సంవత్సరం జనవరి 12వ తేదీన మకర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కోల్కతాలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు విశ్వనాథ్ దత్త, భువనేశ్వరి దేవి. ఈయన తండ్రి గారు న్యాయవాదిగా పనిచేసేవారు. ఈయన చిన్నప్పటి పేరు నరేంద్రనాథ్ దత్త.
రావణుడు సీతను అపహరించి రాముని పట్ల అధర్మం చేసిన రాముడు రావణుని సంహరించింది ధర్మం కోసం మాత్రమే, కానీ రాజవంశం కాదు. మానవ సేవే మానవ సేవ, పరులకు సహాయం చేయడమే మన కర్తవ్యం.
ఈ విధంగా తల్లి దగ్గర రామాయణ, మహాభారత, భాగవతంలో, తండ్రి దగ్గర దానగుణం, క్రమశిక్షణ నేర్చుకుంటూ క్రమక్రమంగా ఎదిగారు.
ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు. చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో చదివేశాడు.
ఇంత చిన్న వయసులోనే ఇన్ని పుస్తకాలు ఎలా చదువుతున్నావు? నేను ఒక పారా మొత్తం చదవను. పారాలోని మొదటి లైన్, చివరి లైన్ చదవగానే నా పారా మొత్తం అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా భగవంతుణ్ణి చూశారా? లేదు, నేను చూడలేదు. పిల్లలందరూ ఉపాధ్యాయులతో విహారయాత్రకు వెళ్తారు. అక్కడ పిల్లలు ఎత్తైన కొండలు చూసి పారవశ్యంతో గంతులు వేస్తారు. గురువుగారు, పారవశ్యం అంటే ఏమిటి? దీనికి సరైన అర్థం నీకు తెలియాలంటే దక్షిణేశ్వర్లో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంసను నీవు కలవాలి.
స్కాటిష్ చర్చను విని రామకృష్ణ పరమహంసను కలవటానికి దక్షిణేశ్వర్ బయలుదేరారు.
నమస్కారం అండి. మీరు దేవుణ్ణి కళ్ళారా చూశారా? అవును, చూశాను. నేను నిన్ను ఎలా చూస్తున్నాను, నీతో మాట్లాడుతున్నాను, అలాగే భగవంతుని కూడా చూశాను, మాట్లాడాను. అవునా, చూశారా? అలా అయితే నాకు కూడా దేవుణ్ణి చూపించండి. ఇదేమిటి, మీరు నన్నేం చేస్తున్నారు? నేను బాహ్య ప్రపంచంతో సంబంధం లేనట్టుగా భావిస్తున్నాను. నా తల్లిదండ్రులు ఇంకా బ్రతికే ఉన్నారు. నేను వారి దగ్గరికి తిరిగి వెళ్ళాలి. నన్ను వదిలేయండి. వాటికి ఇది చాలు.
అలా వివేకానందుడు రామకృష్ణ పరమహంస దగ్గర శిష్యరికం చేశారు. తండ్రి మరణించిన తర్వాత వివేకానందుడు కొన్ని రోజులు ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలు బోధించారు. థ్రోట్ క్యాన్సర్ సేవ కోసం ఉపాధ్యాయ వృత్తిని వదిలేశారు. రామకృష్ణ పరమహంస అస్తమించిన తరువాత వివేకానందుడు మిగతా శిష్యులతో కలిసి రామకృష్ణ మఠం స్థాపించారు.
చివరికి కన్యాకుమారికి వెళ్ళి అక్కడ ఒక కొండ మీద కూర్చొని 3 రోజులు ధ్యానం చేశారు. నా భారతదేశంలోని నిరాశ నిస్పృహతలను తొలగించి నా భారతదేశ గౌరవాన్ని ప్రపంచ దేశాలకు ఎలాగైనా చాటి చెప్పాలి.
అమెరికాలోని చికాగో వీధుల్లో తిరుగుతుండగా ఒకరోజు,
చూడండి, తన బట్టలు ఎలా ఉన్నాయో, అసలు జెంటిల్మెన్ లానే లేదు. చూడండి మేడం, మీ దేశంలో ఒక మనిషిని ఎలా జెంటిల్మెన్ లా మారుస్తాడేమో, మా భారతదేశంలో క్యారెక్టర్ ఒక మనిషిని జెంటిల్మెన్ లా మారుస్తుంది.
బోస్టన్లో
క్యాథరిన్, నాకు మీ దేశభక్తి, దేశ ప్రగతి కోసం మీరు పెట్టుకున్న లక్ష్యాలు బాగా ప్రభావితం చేశాయి. ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు మా ఇంట్లో ఉండవచ్చు. సరే, వస్తాను. కాకపోతే రోజు ఒక బుక్ తీసుకొని.
School. Attention. Stand.
Hello.
త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా విశ్వనాథ భువనేశ్వరి కడుపు మంటలు విశ్వమంతా
School.
ప్రపంచ చరిత్ర అన్న వందనాలు వందనన్నా, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపునందా, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. బానిసలా కాకుండా ఎదవానిల పని ఆదర్శంగా చూడమని, వందల ఒకరివి కాక వందల ఒకరివి కమ్మని. మృత్యువే ఎదుట ఉన్న విశ్వాసం నీలేదని నీవే వీరుడివపోతే సర్వస్వం కోల్పోతామన్నా. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపునంద.
Everyone, जो कुछ भी तुम्हें कमजोर बनाता है, शारीरिक, बौद्धिक या मानसिक, उसे जहर की तरह त्याग दो। Anything that makes you weak, physically, intellectually or mentally, reject it like a poison. Good morning, everyone. Respected principal sir, teachers and my dear friends. Today we gathered here to celebrate the 162nd birth anniversary of Swami Vivekananda, one of the greatest philosophers of India and great spiritual leader. Born on January 12 in 1863 in Calcutta as Narendranath Datta, he played a key role in introducing Indian philosophy and spirituality to the world. His teachings continued to inspire millions, especially the youth. Swami Vivekananda dedicated his life spreading the values of self-confidence, strength, and service to humanity. His speech at the Parliament of Religions in Chicago in 1893 made the entire world to recognize the greatness of Indian culture.
His first words were, "Sisters and brothers of America." These simple words received a standing ovation from thousands. In that speech, he spoke about universal brotherhood and religious harmony. One of his famous quotes in Hindi that emphasizes the power of inner strength is, "उठो, जागो और तब तक मत रुको जब तक लक्ष्य प्राप्त ना हो जाए." Arise, awake and stop not till the goal is reached. Similarly, in Telugu, he inspired people to believe in themselves. నీవు బలహీనుడివి కాదు, నీవు సముద్రంతటి శక్తి కలవాడవు. You are not weak, you have the strength of the ocean. Swami Vivekananda strongly believed that the youth are the foundation of a strong nation. He encouraged them to build their confidence and work towards their goals. He said, "एक विचार लो, उस विचार को अपना जीवन बनाओ, उसके बारे में सोचो, उसके सपने देखो, उसे जियो. Take one idea, make that idea your life. Think about it, dream of it, live it." Similarly, in Telugu, he motivated the youth with these words. నువ్వు ధైర్యంగా ముందుకు సాగు, విజయం ఖచ్చితంగా నీదే. Move forward with courage, success is surely yours. Swami Vivekananda all
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.